నిన్న నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు కంగారు పడి కంప్లీట్ రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లోర్ నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచన చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను అసలు ఆలోచించాను అసలు నువ్వు ఎవరి ఏరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను ఇంకా మాట్లాడుకుంటానే ఉన్నాం కదా అప్పుడు ఎంత కొట్టావండి నాకు వీళ్ళో విలన్ కనిపించాడు కనిపిస్తే ఎఫ్ ఐ సి ఎ విలన్ ఎన్ జీ యూ యు విల్ సీ ఎ హీరోయిన్ మే నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అస్సలు నువ్వు ఇక్కడ నుంచి బయటకు వెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే ఇలా హీరో చేస్తాడు అదిగో నీలో కూడా విలన్ వచ్చేసాడు అది కాదన్నా మనలోంచి విలన్ బయటికి వస్తే అన్నలోంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా ఈ కోపం తగ్గించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వర లాగా చక్కగా సమాధానాలు చెప్తాడు మీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట ఆడు పళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నువ్వు ఇంకొంచెం అటు తిరుగు అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని నేను పంపమంటావా నీకు అభిసెస్ కూడా ఉందా అసలు నన్ను ఏమను కూడాడు నన్ను ఏమను కూడా అసలు హ్యాపీయా సెలరీందా ఇలా దగ్గరకున్నా రేట్ రన్నా వీడు నా జీవితంలో ఇంత క్లారిటీ గున్న వ్యక్తి నేను ఎప్పుడు చూడలేదు నీ కోసం అడగడం సరిగ్గా రాక అన్న మీ దగ్గర పెట్టు పో ఇంకొంచెం అంటే తమ్ముడు అన్నే నేను ఎవరిని బెదిరించానన్నావు రోజు పది మందిని బెదిరిస్తుంటాం అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నాన్న ఒక్క సెకండ్ నానోయ్

ఈలాస్ పిల్లని ఓ రెచ్చగొడుతున్నారు మాకేమైనా అయిందంటే ఆరోగ్యశ్రీ కాట్లు కూడా లేవు తెలుసా మరి అలాంటప్పుడు ఆర్జు ఎందుకు పెట్టుకున్నావు ఆడ అసలే తేడాగాడు ఆడే రెచ్చగొడతాడు ఆడే కొడతాడు ఏం చేస్తాం మా టైం బాగా పెట్టుకున్నావు టైం అంటే గుర్తుకొచ్చింది ఒరే ఆఫీస్కి కి టైం అయింది ఆ మర్చిపోయాను మర్చిపోయాను అదొకటి ఉంది కదా ఇంకో చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరతానే బా మా నాన్న ఒకటే చెప్పాడు ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరిగి తీసామన్నాడు నేను కామన్ కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో సరిపోయిందిగా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను గాని నాకు ఈ డైలాగులు అయి చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కట్టి పట్టుకో साइलेंसर तो दबा पड़ता प्रति चौटा कत्ती तो वेट टू पड़ीं दन को <सभी> थैंक गॉड कत्ती पट्टू कराले द कबड़े नी चेहरे तो लिंक का नी तो नहीं होने इवनी के बोने हाँ जागरत का

వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్లో ఏం జరిగింది ఆల్రెడీ లైన్స్ తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాక్ మీరు ఒకసారి వెరిఫై చేస్తారా ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు మందికి ఉద్యోగాలు కోట్ల కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్ నేను అడుగుద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ చేయకండి కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బొత్తికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చో వినండి నేను చెప్తున్నా నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఊరికి ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మంది వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎత్తాడు ఎలా బయటపడ్డాడు అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కుట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేవాడే నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చినా వాడు వైపు ఉంటారా మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడు పని ఇవ్వడం నేను ఇస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎవ్వడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు తెలిసిన మీకంటే క్వాలిఫై నుంచి ఎవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి రండి కాదు వాడికింతే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రా వింటారేంట్రాంట్రా అన్నీ వచ్చాడా పొద్దులే వచ్చేశాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా ముందే తీసుకుంటే ఖర్చు అయిపోతే ఏం తీసుకోలేదు లోన్కి అప్లై చేశాను పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి సూపర్ సార్ మీరు స్వామి ఎంపీ కనిపిస్తున్నారు బాబాయ్ లోన్ శాంక్షన్ చేసినట్టున్నాడు ఇప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి గొడవ అయిందంట ఎస్ సార్ నాకు నీలో హీరోయిన్ చూడాలని ఉందయ అర్థం కాలేదు సార్ టెరిమిడేషన్ నేట సార్ ఇందాక నువ్వు కొట్టినాడంటే నీకు భయం లేదట్టు కదా అస్సలేదు సార్ నాకు ఉంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా బ్రహ్మాండంగా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకొని ఇంట్లో ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీస్లో మూడు వందల మంది ఉన్నారు ఏదో ఏదో ఫిక్స్ అయ్యడం ఇంతకు ఏమంటారు నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో వీరవుతావు నాకు నీలో హీరోని చూడాలని ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాటి మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి పిరికి ఎదవా పిరికి ఎదవా అని ఎక్కడైనా మర్చిపెట్టుకో ఫోన్ లే స్లోగానే తిట్టాడు